దానికి రెవెన్యూ సదస్సులు చాలా అద్భుతంగా ఉపయోగపడతాయి. కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి రెవెన్యూ ఉద్యోగికి అప్పీల్ చేస్తా ఉన్నాను, ఈ రేపు చేపట్టబోయే 45 రోజుల పాటు చేపట్టబోయేటువంటి రెవెన్యూ సదస్సుల్ని ప్రతి ఒక్క ఉద్యోగి, రెవెన్యూ ఉద్యోగి, ఎన్నో శాఖల పనులు చేసే మనం మన శాఖ ప్రధాన విధైనటువంటి ఈ రెవెన్యూ సదస్సుల్లో భూమి సంబంధించినటువంటి సమస్యలు వచ్చినప్పుడు చాలా ఛాలెంజింగ్గా తీసుకొని ఆ సమస్యల పరిష్కారంలో ముందుండి ఇటు మన రెవెన్యూ శాఖ ప్రతిష్టని, ప్రభుత్వం మీద ప్రజలు పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని నిలబెట్టే బాధ్యత ప్రతి రెవెన్యూ ఉద్యోగి కూడా తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా అప్పీల్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి ఈరోజు ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నాం, ఒకసారి ఆలోచన చేయండి. పురాతన శాఖ రెవెన్యూ శాఖ, పురాతనమైనటువంటి రెవెన్యూ రికార్డులు వందల సంవత్సరాల క్రితం ఉన్న రెవెన్యూ రికార్డులు ఉంటాయి. ఆ రికార్డులకు భద్రత ఉందా అని చెప్పి అడుగుతున్నాను. రికార్డులు భద్రపరుచుకొని జాగ్రత్త పెట్టుకున్నటువంటి రికార్డ్ అసిస్టెంట్ పోస్టు ఈరోజు ఏ కార్యాలయంలో ఉందా? లేదు. పెట్టిన రికార్డులు భద్రంగా ఉండటానికి కార్యాలయాలు సక్రమంగా ఉన్నాయా? ఆలోచన చేయాలి. ఏ కార్యాలయం ఎప్పుడు కోల్పోద్దో, ఎప్పుడు వర్షాలు వస్తే ఎప్పుడు నీళ్లు గారిపోతాయో, ఆ రికార్డులంతా ఎప్పుడు పోతాయో భయాందోళనలు వస్తూ ఉన్నాయి. గత 6 సంవత్సరాల క్రితం, అంటే ఈ ప్రభుత్వం, ఇప్పుడున్న ప్రభుత్వం 5 సంవత్సరాల క్రితం ఎప్పుడైతే ప్రభుత్వం ఉందో 2014-19 కాలంలో కార్యాలయాల కన్స్ట్రక్షన్కి కొత్త కార్యాలయాలు, తహసీల్దార్ కార్యాలయాలు 109 కార్యాలయాలకి ఉత్తర్వులు ఇచ్చి కన్స్ట్రక్షన్ పూర్తి చేసి బడ్జెట్ లేక చిట్ట చివరిలో ఆ కాంట్రాక్టర్ దగ్గర నుంచి ఆ కార్యాలయాలు వెనక్కి తీసుకోలేని పరిస్థితి. ఇక గత 5 సంవత్సరాల్లో మేము చెబుతూ ఉన్నా కనీసం ఆ కార్యాలయాలను తిరిగి మా ఆధీనంలో తెచ్చుకోలేదు. అది కాంట్రాక్ట్ చేతిలోనే ఉన్నాయి. అది మొదటి దశవే, ఇంకా రెండో దశలో ఇంకా 200 కార్యాలయాలు కట్టాలన్నారు. ఇవన్నీ కారిపోతూ పెచ్చులుడిపోతూ ఉన్న దశలో ఉన్నాయి, అద్దె కార్యాలయాలు ఉన్నాయి. మరి భద్రత ఎక్కడ రికార్డుకి? అదేవిధంగా ఈరోజు రికార్డులు తీసుకొని రమ్మని హైకోర్టులో, అదేవిధంగా ఆర్టీ యాక్ట్లో వాళ్ళందరూ కూడా దబాయిస్తుంటే ఆ రికార్డులు గందరగోళమైనటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అంటే మా ఉద్దేశం రికార్డుల భద్రతకి ఒక రికార్డ్ అసిస్టెంట్ పోస్ట్ ఇవ్వమని 10-20 సంవత్సరాల నుంచి అడుగుతున్నా దాన్ని పట్టించుకోవట్లేదు.
ఒక్క రికార్డ్ అసిస్టెంట్ పోస్టుని గ్రామ రెవెన్యూ సహాయకులు విఆర్ఏలు, ప్రభుత్వం మీద భారం కూడా పడదు. విఆర్ఏలు ఉన్నారు ఆల్రెడీ, వాళ్ళలో క్వాలిఫైడ్ ఉన్నారు. మహా అయితే ఒక ఇంక్రిమెంట్ పడుతుంది దాని మీద. కాబట్టి వాళ్ళ నుంచి తీసుకొస్తే ప్రభుత్వం మీద కూడా భారం పడదు. అదేవిధంగా కార్యాలయాలకు భద్రత ఏదని చెప్పి అడుగుతా ఉన్నాను. ఇప్పుడు మదనపల్లిలో ఇన్సిడెంట్ జరిగింది, లేదా ఇంకొక తహసీల్దార్ కార్యాలయం జరుగుతుంది. ఏ ఒక్క కార్యాలయానికి వాచ్మెన్ పోస్ట్ లేదు. ఇది ఎంత విడ్డూరమో చూడండి. చిన్న మన ఇంటికి కూడా మనం కాపలా ఉంటాం. అటువంటిది వందలాది రికార్డులు, వందలాది సంవత్సరాల క్రితం ఉన్న రికార్డులు, ఆ మండల పరిధిలో ఉన్నటువంటి అందరు ప్రజలకు సంబంధించినటువంటి అనేక సమస్యలు ఉన్నటువంటి పేపర్లు ఉన్నటువంటి ముందుగా లేదా ఇంకొక తహసీల్దార్ కార్యాలయం జరుగుతుంది. ఏ ఒక్క కార్యాలయానికి వాచ్మెన్ పోస్ట్ లేదు. ఇది ఎంత విడ్డూరమో చూడండి. చిన్న మన ఇంటికి కూడా మనం కాపలా ఉంటాం. అటువంటిది వందలాది రికార్డులు, వందలాది సంవత్సరాల క్రితం ఉన్న రికార్డులు, ఆ మండల పరిధిలో ఉన్నటువంటి అందరు ప్రజలకు సంబంధించినటువంటి అనేక సమస్యలు ఉన్నటువంటి పేపర్లు ఉన్నటువంటి కార్యాలయానికి వాచ్మెన్ పోస్ట్ లేదు. ఎప్పటి నుంచో అడుగుతున్నాం కానీ లేదు. ఆ వాచ్మెన్ను కూడా కొత్తగా మీరేం తీసుకురాబని లేదు. విఆర్ఏలు వేలాది మంది ఉన్నారు. వాళ్ళల్లో అర్హత ఆసక్తి ఉన్న వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళకొక పే స్కేల్ ఇస్తే ఇస్తున్న జీతం మీద ఇంకొద్దిగా మహా అయితే ఒక 1000 రూపాయలు పెరుగుతుందేమో. ఆ విధంగా వాచ్మెన్ పోస్టులు కూడా రావాలి. రికార్డ్ అసిస్టెంట్లు, వాచ్మెన్ పోస్టులు కార్యాలయానికి చాలా ప్రధానమైనటువంటివి. మన రికార్డులు మనం భద్రపరచుకోవాలంటే ఇది ఏకైక మార్గం. కాబట్టి ప్రభుత్వాన్ని ఆ రెండు పోస్టులు తక్షణమే ఫిలప్ చేయాలని చెప్పి కోరుతా ఉన్నాను. ఇక మూడో ప్రధానమైనటువంటి అంశం, కార్యాలయాల్లో పనిచేసేటువంటి వాతావరణం కల్పించమని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. గత ప్రభుత్వ హయాంలో కూడా కోరుతానే ఉన్నాం. కోరడం వరకే మా పని, చేసే పని చేయాల్సింది ప్రభుత్వం. మీరు ఒక్కసారి గమనించండి, ఈరోజు ప్రభుత్వ కార్యాలయాలకి రోజువారీ ఖర్చులు ఉంటాయి, ఆఫీస్ ఎక్స్పెండిచర్. ఈరోజు మా రెవెన్యూ కార్యాలయాల్లో నిత్యం ప్రజలు వచ్చిపోతున్నటువంటి కార్యాలయాలు అవి, ప్రజలతో సత్సంబంధం ఉన్నటువంటి కార్యాలయాలు. నెలకి 54 రూపాయలు ఇస్తున్నారు బడ్జెట్ నెలకి. ఇది ఆలోచించండి, 54 రూపాయలతో కార్యాలయం మెయింటైన్ చేస్తారా?
తహసీల్దార్ వాహనం బడ్జెట్ 35,000 నెలకి ఇవ్వమంటే 10,000 12,000 దాటి ఇవ్వట్లేదు. ఆ డబ్బులు ఎక్కడి నుంచి తీసుకురావాలి? ఆఫీసు మెయింటెనెన్స్కి ఎక్కడి నుంచి తీసుకురావాలి? మీరే ఆలోచించండి, ఎక్కడ తేవాలో చెప్పండి. లేదు, విఐపీలు వివిఐపీలు వచ్చినప్పుడు ప్రోటోకాల్ బడ్జెట్లు వేల లక్షల రూపాయలు అవుతున్నాయి. కోట్లాది రూపాయలు విశాఖపట్నం అనేక సార్లు గౌరవ ముఖ్యమంత్రులు పర్యటనలు చేస్తే కోట్లాది రూపాయలు పెండింగ్ పడిపోయినాయి. ఆ బడ్జెట్ని ఎక్కడి నుంచి రెవెన్యూ ఉద్యోగులు తీసుకురావాలో చెప్పాలి. ఒక్క రూపాయి బడ్జెట్ ఏమన్నా మీరు ఇస్తున్నారా? ఆలోచన చేయమని కోరుతా ఉన్నాను.